నమస్తే. అతి పురాతన పార్టీ, దాదాపు నూట నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన పార్టీ, ఈ దేశాన్ని కొన్ని దశాబ్దాల పాటు ఏక ఛత్రాధిపత్యంగా ఏలిన పార్టీ, స్వతంత్రానికి ముందే పుట్టి స్వతంత్రం తర్వాత కూడా ఈ దేశాన్ని పాలిస్తున్న పార్టీ. అలాంటి పార్టీకి చాలా గడ్డు రోజులు ఎదురైనట్టున్నాయి. చాలా క్లిష్ట పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు. నిన్ననే ఒక అంటే రాజ్యాంగ స్ఫూర్తికి తూట్లు పొడుస్తూ ఈ దేశాన్ని అంటే ఎడాపెడా సవరణల పేరుతో, అలాగే అధికారాన్ని అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈ దేశాన్ని ఏ స్థితిలోకి నెట్టారు, నెట్టింది ఆ పార్టీ. ఒక కుటుంబం, ముఖ్యంగా ఆ పార్టీని చేతిలో పెట్టుకున్న ఒక కుటుంబం, ఒక వంశం నాలుగు తరాలుగా ఎలా చేసింది ఈ దేశానికి, ఏం చేసింది అనేది నిన్ననే రాజ్యాంగం మీద చర్చ సందర్భంగా నిండు సభలో, ఆ లోక్సభలో భారత ప్రధాని అడ్డంగా గుడ్డలు ఊడదీసి బరిబత నిలబెట్టినాడు. ఇవాళ ఇంకొక అప్డేట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్టీకి సంబంధించి నెహ్రూ అంటే స్వతంత్రోద్యమ కాలంలో ఆ తర్వాత కూడా కొన్ని వందల వేల ఉత్తరాలు రాశారు. అప్పుడు ఇంత టెక్నాలజీ, ఇంత ఈ ఫోన్లు ఇవన్నీ లేవు కదా. చాలామందికి ఆయన లేఖలు రాశారు. అయితే నెహ్రూ లేఖలు అనగానే అంటే కొంచెం దాదాపు అందరికీ తెలుసు, ఇందిరకు ఆయన కొంతకాలం స్వతంత్ర సంగ్రామంలో కొంతకాలం జైల్లో ఉన్నాడు నెహ్రూ. ఆ సమయంలో తన కుమార్తె ఇందిరకు, ఏకైక కుమార్తె ఇందిరకు రాసిన లేఖలు అందరికీ తెలుసు, ఒక పుస్తకం లాగా కూడా వచ్చింది అది. ఆ తర్వాత లేఖలంటే నెహ్రూ లేఖలంటే లేడీ మౌంట్ బాటెన్, అప్పటి governor general lord Mountbatten wife Edwina mount బాటెన్తో నెహ్రూకున్న సంబంధం అందరికీ తెలుసు. నెహ్రూను తను వివాహేతర సంబంధమే, చాలా లేఖలు రాసుకున్నారు వాళ్ళు. మొన్న ఒక పది పన్నెండు ఏళ్ల క్రితం ఎడ్వినా కూతురు ఒక కొన్ని లేఖలను బయటపెడుతూ, నా తల్లికి నెహ్రూకు ఉన్న ఆ ప్రేమ అన్నిటికీ అతీతమైనది వాళ్ళ ప్రేమ బంధం, వాళ్ళు రాసుకున్న లేఖలు ఇవి, ఎంత సో క్యూట్ అంటూ ఆమె చెప్పుకొచ్చారు ఎడ్వినా కూతురు. సరే, వాళ్ళ వారి బంధం గురించి ఓపెన్ అయిపోయారు వాళ్ళు, వాళ్ళు సీక్రెట్ ఏం లేదు, వాళ్ళు వాళ్ళ బహిరంగ బహిరంగ సంబంధం వాళ్ళది, అందరికీ తెలిసిన, దేశం మొత్తం తెలిసిన విషయం నెహ్రూకున్న ఎడ్వినా ఎడ్వినాకున్న సంబంధం. అయితే ఆయన రాసిన వందలు వేల వేల వేలల్లో వేలల్లో ఉన్న లేఖలన్నీ కూడా ఆ Nehru Museum, ఢిల్లీలోని నెహ్రూ మ్యూజియంలో భద్రపరిచారు. ఎవరు ఇందిరాగాంధీ సమయంలోనే ఆ లేఖలన్నీ కూడా భద్రపరిచారు నెహ్రూ మ్యూజియంలో. అయితే ఆమె ఎవరికీ యాక్సెస్ ఇవ్వలేదు, ఎందుకంటే అధికారం వాళ్ళది, మ్యూజియం వాళ్ళది, మ్యూజియంలో లైబ్రరీ వాళ్ళది, దేశమే మాది, రాజ్యాంగమే మాది అని ఫీల్ అయిపోయినారు కదా వాళ్ళు.
రాజ్యాంగ ప్రవేశికనే మార్చారు కదా, ఎవరితో సంబంధం లేకుండా, పార్లమెంట్తో సంబంధం లేకుండా. సహజం నియంతృత్వం, ఎమర్జెన్సీ తీసుకొచ్చిన ఘనత కదా పార్టీది. అయితే ఆ లేఖలు ఆ మ్యూజియంలో కొనసాగుతూ వస్తున్నాయి. అవి అవి ఎవరికి చదవడానికి చూడడానికి ఎవరికి యాక్సెస్ లేదు, కానీ మ్యూజియంలో లైబ్రరీలో అట్లా పెట్టారనమాట. అయితే రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిది అంటే సోనియా గాంధీకి పార్టీ, sonia gandhi చేతికి పార్టీ వచ్చిన తర్వాత, ఆమె ఏఐసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, మన్మోహన్ ప్రధానిగా ఉన్నప్పుడు యాభై ఒక్క బాక్సులు కాటన్ బాక్స్లో ఉన్న ఆ లెటర్స్ అన్నీ ఆమె ఎత్తుకుపోయిందంట. ఎత్తుకుపోవడం ఎవరికన్నా చెప్పి సమాచారం ఇస్తే తీసుకెళ్ళడం అంటారు. అది అసలు ప్రజలకు చెప్పాలి, దేశ ప్రజలకు చెప్పాలి ఆ విషయాన్ని. అంత అంత సీక్రెట్స్ సీరియస్ ఏమున్నాయో తెలియదు, కానీ ఎవరికీ చెప్పకుండా ఆమె ఎత్తుకెళ్ళిపోయింది ఆ లెటర్స్ అన్నింటినీ. వందలాది యాభై ఒక్క బాక్సెస్ బాక్సెస్లో ఉన్నాయంటే కనీసం వందల్లో వేలల్లో ఉంటాయి లేఖలు కదా, వందల వేలల్లోనే ఉంటాయి, పదుల సంఖ్యలో అయితే ఉండవు. అయితే రీసెంట్గా దాన్ని ఇప్పుడు Nehru Museum ఉండేది కదా ఒకప్పుడు, దాన్ని ప్రధానమంత్రి మ్యూజియంగా మార్చారు. అయితే ఒక అందులో ఉన్న లైబ్రరీ సిబ్బంది ఒకతను రిజ్వాన్ ఖాద్రి సమ్మతను నెహ్రూ ఇందిరాగాంధీ సోనియా గాంధీకి Rahul Gandhi కి ఒక లేఖ రాశారనమాట, రిక్వెస్ట్ పెట్టారు, ఆ లెటర్స్ ఏమయ్యాయో మళ్ళీ మ్యూజియంకి సమర్పించండి అని, మీరు ఎవరికి తెలియకుండా చెప్పకుండా ఎత్తుకెళ్ళిపోయారు, ఆ లెటర్స్ని మళ్ళీ ఇవ్వండి అని. చాలా సందేహాలు కలుగుతున్నాయి ఆ వార్త చూసిన నుంచి కూడా. నేను ఆ లెటర్, అతను రాసిన లెటరు ఇవాళ మీడియా అంతా ఇంకా ఇవాళ ట్రెండింగ్ టాపిక్ అది నిజం చెప్పాలంటే, ఎందుకంటే ఆశ ఆషామాషి వ్యవహారం కాదు కదా. అంటే అంటే కాంగ్రెస్ పార్టీ గురించి, ఆ పార్టీ చరిత్ర, ఆ పార్టీ చేసిన అరాచకాలు, ఆ కుటుంబం చేసిన నిరంకుశ విధానాలు, పార్టీ తీసుకున్న నిరంకుశ విధానాలు, ఆ పార్టీ ఆ ఫ్యామిలీ చేసిన చర్యలు చూస్తే చాలా సందేహాలు వస్తాయి. ఏమో ఏం రాసి ఉండొచ్చో కదా. ఎడ్వినాతో పండిట్ నెహ్రూ సంబంధము, వాళ్ళు ప్రేమలేఖలు ఉండొచ్చు అందులో, కానీ ఎడ్వినా ఒక సామాన్యమైన మహిళ అయితే కాదు, ఒక బ్రిటిష్ అధికారి భార్య. ఖచ్చితంగా వాళ్ళు ఒక రాజకీయ వేదికలు కూడా పంచుకున్నారు స్వతంత్రానికి ముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత కొంతకాలం వరకు కూడా ఏం మాట్లాడుకున్నారు కదా, అవి దేశానికి తెలియాల్సిన అవసరం ఉంది కదా. ఈ ప్రేమలేఖలు వ్యక్తిగతం ఓకే, అవి అవసరం లేదు. మిగతా ఇంకే ఏం లేఖ లేఖలు ఉన్నాయో కదా. జయప్రకాష్ నారాయణన్కి రాసిన లేఖలన్నీ కూడా స్వాధీనం చేసుకుంది ఆయన తదనంతరం ఇందిరాగాంధీ. ఆ లేఖలు కూడా దాంట్లో ఉన్నాయి, ఆ లెటర్స్ కూడా దాంట్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా చాలా సందేహాలు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆయన అంటే ఆయన మరణం గురించి ఇప్పటికీ మిస్టరీ. నేతాజీ సుభాష్ చంద్రబోస్ మరణం ఇప్పటికీ మిస్టరీ. ఆయన ప్లేన్ క్రాష్లో చనిపోయారని ఒక ప్రచారం ఉంది, లేదు చనిపోలేదంటారు. ఆయన అంటే ఒక ఆజాద్ హింద్ ఫౌజ్, జపాన్కి వెళ్ళి ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించి ఇక్కడ ఇమడలేక ఇక్కడ నెగలలేక వీళ్ళ తీరును స్వతంత్రానికి ముందే వీళ్ళ వీళ్ళ ఇక్కడ ఇమడలేక కాంగ్రెస్లో నెహ్రూతో పడక, వీళ్ళతో పోరు పడక బయటికి వెళ్ళి ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి స్వతంత్రం కోసం సంగ్రామం చేసిండు.
ఆయన చావు మీద చాలా సందేహాలు ఉన్నాయి. ఏమో ఆ లెటర్లలో ఉన్నాయేమో, ఏం కుట్ర ఉందో ఆ లెటర్, ఏదైనా కుట్ర చేశారేమో కదా. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇందిరకు లేఖ రాశారని చెప్తున్నారు. ఏం రాసిందంటే ఒక నలభై యాభై ఏళ్ళకు మీరు ప్రణాళిక రచించుకొని ఉంటారు కదా, ఎందుకంటే తదనంతర పరిణామాలు, మీరు తీసుకొచ్చిన ఒక మైనార్టీ సంతుష్టీకరణ రాజకీయాలు, హిందూ వ్యతిరేక నిర్ణయాలు, దేశ వ్యతిరేక నిర్ణయాలు, ఆల్రెడీ చేసిన ఒక ముక్కను ఇంకో ముక్కను చేయడము, ఇటో ముక్కను అటో ముక్కను ఒక వలలాగా భారతదేశం చుట్టూ పెట్టడము, ఒక పూర్తిగా దేశాన్ని అస్థిరతపరిచే, దేశానికి పూర్తిగా ముప్పు తెచ్చే పనులన్నీ మీరు చేసినారు కదా. ఏమో ఆ లేఖలలో ఉన్నాయేమో కదా మీరు తండ్రి కూతుళ్ళు రాసుకున్న లేఖలు. జయప్రకాష్ నారాయణను బెదిరిస్తూ, జయప్రకాష్ నారాయణని హెచ్చరిస్తూ ఏం చేయబోతున్నామో చూడు అంటూ రాసిన లేఖలు ఉన్నాయంట. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆచార్య కృపలాని, ఆచార్య కృపలాని కాంగ్రెస్లోనే ఆయన రాజకీయ జీవితం మొదలైంది. స్వతంత్ర సమరయోధులు. అలాంటిది వాళ్ళ నిరంకుశ కుటుంబం కుటుంబాన్ని వ్యతిరేకిస్తూ నిరసిస్తూ ఆయన బయటకు వస్తే ఆయన కూడా వేధించారు. ఎమర్జెన్సీ టైంలో జయప్రకాష్ నారాయణతో పాటు ఆచార్య జేబీ, ఆచార్య కృపలాని కూడా జైల్లో పెట్టిన ఘనత ఆ పార్టీది. ఎన్నో ఏళ్ళు ఆ పార్టీకి సేవలు అందించిన ఒక వృద్ధ కురువృద్ధుడు ఆయన, వృద్ధ నాయకుడు, ఎనభై ఏళ్ళు ఆయనను మీరు జైల్లో పెట్టినారు. అంత్యోదయ డాక్టర్ దీనదయాళ్ ఉపాధ్యాయ్, దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ ఉత్తరప్రదేశ్లో మొఘల్ సరాయిలో అనుమానాస్పద స్థితిలో పట్టాల మీద ఆయన డెడ్ బాడీని గుర్తించారు. శ్యామప్రసాద్ ముఖర్జీ ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, రెండు చట్టాలు ఎందుకు అని చెప్పి ఆయన ఉద్యమం చేస్తే కశ్మీర్కి పోతుంటే ఆయన చావు కూడా అనుమానాస్పదమే. ఆయన మరణం కూడా ఎన్నో సందేహాలు ఉన్నాయి ఆయన మరణం మీద. ఏమో ఇవన్నీ మీరు ముందే అనుకున్నారేమో, తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఆ లేఖల్లో ఉన్నాయేమో కదా, ఇట్లా సందేహాలు వస్తున్నాయి, సందేహపడాల్సి వస్తుంది. అంటే మీరు మీరు వ్యవహరించిన తీరు, మీ పార్టీ వ్యవహరించిన తీరు అట్లుంది దేశం విషయంలో, దేశ నాయకుల విషయంలో. అలాంటిది sonia gandhi రెండు వేల ఎనిమిదిలో ఇన్ని లెటర్లు తీసుకుపోయి ఇప్పుడు కూడా వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే కనీసం దాన్ని డిజిటల్ కాపీ ఇవ్వమంటున్నారు, జిరాక్స్ ఇవ్వమంటున్నారు, లెటర్స్ లేకపోయినా పర్లేదని. అసలు ఏముంది ఆ లెటర్స్లో? అంత సీక్రెట్స్ ఏమున్నాయి? మ్యూజియంలో అన్నేళ్ల పాటు ఉన్న ఆయన మరణానంతరం పెడితే, నెహ్రూ మరణ అరవై నాలుగులో అనుకుంటే అరవై నాలుగు అరవైలో నెహ్రూ చనిపోతే అప్పటి నుంచి కూడా ఆ మ్యూజియంలో, నెహ్రూ మ్యూజియంలో ఉన్న లేఖల్ని బాక్సులు బాక్సులు ఎందుకు ఎత్తుకపోయినట్టు? ఏ ఏం కుట్రమన్నారు? ఒక సుభాష్ చంద్రబోసు, ఒక శ్యామప్రసాద్ ముఖర్జీ, ఒక దీన్ దయాళ్ ఉపాధ్యాయ్, లాల్ బహదూర్ శాస్త్రి మరణం కూడా దాని మీద కూడా చాలా సందేహాలు ఉండే ఉన్నాయి. తాష్కెంట్లో ఆయన ఒక తాష్కెంట్కి వెళ్ళి, రష్యా తాష్కెంట్కి వెళ్ళి ఆయన అక్కడ అనుమానాస్పద అక్కడే చనిపోయారు. ఆయన ఆయన బాడీ వచ్చింది, సజీవంగా వెళ్ళిన మనిషి ఆయన బాడీ తిరిగి వచ్చింది. లాల్ బహదూర్ శాస్త్రి నెహ్రూ చనిపోయిన తర్వాత రెండో ప్రధాని, కొంతకాలం దేశానికి రెండో ప్రధానిగా చేసిన వ్యక్తి. ఇన్ని అనుమానాలు ఉన్నాయి, ఎన్ని మీరు తీసుకున్న నిర్ణయాలు, మీరు సాగించిన అరాచకాలు, ఇన్ని అనుమానాలు ఉన్నప్పుడు ఆ లెటర్లలో ఏముందో బయటపెట్టాల్సిన అవసరం ఉంది. దేశ ప్రజలకు డిమాండ్ చేస్తారు ఖచ్చితంగా. నా నాకైతే చాలా సందేహాలు ఉన్నాయి, ఇవన్నీ సందేహాలు ఉన్నాయి.
ఏం చేసిందో ఇటలీ మాఫియా కదా. సెన్సార్ చేశారా లేఖల్ని? దానిలో ఉన్న కంటెంట్ని లేపేశారా? అసలు లేఖలే లేకుండా చేశారా? ఇది sonia gandhi కానీ, Rahul Gandhi కానీ, priyanka gandi మరి ఏం సమాధానం చెప్తారో అని ఇప్పుడు దేశం, నా నేనే కాదు దేశం అంతా ఎదురు చూస్తుంది. అంటే ఇప్పుడు పిఎం మ్యూజియం అంటే మీ Nehru Museum పేరుతో ఉన్నంత వరకు మీకు భద్రత ఉంది. పిఎం మ్యూజియంగా మార్చాక మీరు బట్ట భయ భయపడుతున్నారు. అంటే ఆ లేఖలు బయట పెడితే, ఇప్పుడున్న ప్రధానం మోదీ ఏమన్నా బయట పెడితే మీ సీక్రెట్లు, మీ మరిన్ని అరాచకాలు బయటకు వస్తాయి, బట్ట బయలైతే అని భయపడుతున్నారా? మోదీ వాటిని ఏ ఓపెన్ చేస్తారు, దేశ ప్రజలందరికీ చూపిస్తున్నారు చూపిస్తారని ఏమున్నాయి? అంత సీక్రెట్స్ ఏమున్నాయి? ఇన్నాళ్ళు అక్కడ ఉంచిన లేఖల్ని రెండు వేల ఎనిమిదిలో మీరు ఎత్తుకొని రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమున్నాయి దాంట్లో? ప్రజల మధ్యలో ఉన్నారు. ఒక జాతీయ పార్టీ, పురాతన పార్టీ, ఏవో హ్యూమ్ ఎప్పుడో స్థాపించిన పార్టీ, ఇప్పటి వరకు ఇంకా దేశాన్ని ఏలుతూ, మొన్నటి వరకు దేశాన్ని ఏలుతూ వచ్చింది పార్టీ, ప్రజల్లో ఉన్న పార్టీ. ఇంకోటి లెటర్లు మొత్తం ఇవ్వమన్నట్లే డిజిటల్ కాపీలు ఉన్న ఇవ్వమంటున్నారు. వాటిని భద్రపరచాల్సిన అవసరం ఉంది, దేశానికి సంబంధించినవి అంటున్నారు. ఏమున్నాయో దాంట్లో, రహస్యాలు ఏమున్నాయో, ఒప్పందాలు ఏమున్నాయో, ఏం కుట్రలు ఏమున్నాయో, రహస్యాలు ఒప్పందాలు ఓకే, కుట్రలు ఏమున్నాయో కదా మీవి. ఆ కుట్రలు చేస్తూ ఇంతకాలం ఈడ్చుకొచ్చిన పార్టీ కదా కాంగ్రెస్ పార్టీది. అందుకని అడుగుతున్నారు, దేశ ప్రజలు అడుగుతున్నారు, అసలు వాటిని ధ్వంసం చేశారా, ఉన్నాయా, ఎప్పుడు సమర్పిస్తారనేది ఏం చెప్తుంది sonia gandhi, Rahul Gandhi అండ్ ప్రియాంక ఏం చెప్తుంది అనేది అయితే దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. చాలా సీరియస్ ఇష్యూ ఇదైతే. యాభై ఒక్క బాక్సుల్లో లెటర్స్ అని తీసుకొని పోయిందంట. లెటర్లు బయట పెట్టాలి, ఈ హక్కు ఈ దేశ ప్రజల హక్కు. ఎందుకంటే అనుమానాలు ఉన్నాయి చాలా. ఆ పార్టీ చరిత్ర ఏమి సాఫీగా లేదు, వాళ్ళ పాలన ఏం సాఫీగా జరగలేదు. Thank you.